Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బేకరీ స్టైల్ స్వీట్ బూందీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బూందీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూసేదానికి ఎంత టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎప్పుడు బయట నుంచి తెచ్చే కన్నా ఇంట్లోనే ఇలా ఒకసారి చేసి చూడండి. పక్కా కొలతలతో అయితే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ తర్వాత అందులో స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. క్వాంటిటీ అయితే 250 గ్రామ్స్ ఉంటుందండి ఈ పిండి. పిండిని బాగా జల్లించుకోవాలండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందైతే ఏం జల్లించుకోవాల్సిన అవసరం లేదు, బయట నుంచి తెచ్చిందైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. చూడండి, పిండిని అయితే ఇలా జల్లించుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి పావు స్పూన్ తినే సోడాని యాడ్ చేసుకోవాలండి. విస్కర్తో బాగా కలుపుకోవాలండి. పిండిలో స్పూన్తో అయినా కలుపుకోవచ్చండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ పిండిని గట్టిగా కలుపుకోవాలండి, ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఏ రెసిపీ అయినా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం హెల్తీగానే ఉంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత థిక్గా ఉంది చూడండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, విస్కర్ ఉంటే పిండి బాగా కలిపేయచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి అయితే సరిపోతుందండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్తో పిండి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ థిక్గా ఉంది, ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుందండి పిండి కన్సిస్టెన్సీ. చూడండి, మనం తీసుకున్న వాటర్లో కొంచెం వాటర్ అయితే మిగిలిపోయింది. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలండి. బూందీ డీప్ ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ని అయితే బాగా హీట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గరిటె తీసుకోవాలండి. ఈ పిండిలో పెట్టుకొని ఇంకొక బౌల్లో ఈ కొంచెం పిండిని అయితే తీసుకోవాలండి, కలర్స్ మిక్స్ చేసుకునేదానికి. పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో వైట్ పేపర్ వేసి పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది ఈ పేపర్ అనేది. ఆ తర్వాత బూందీ వేసుకునేదానికి ఇలాంటిది ఏ గరిట అయినా సరిపోతుందండి. ఇదైతే బూందీ గరిట తీసుకున్నానండి నేను. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. స్పూన్తో కొంచెం పిండి వేసి చూస్తే ఇలా పైకి రావాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. చూడండి, ఇలా చెక్ చేసుకున్న తర్వాత బూందీని అయితే వేసుకుందామండి. ఆ తర్వాత బూందీ గరిటెని తీసుకొని 2 చెంచాల పిండిని అయితే వేసుకోవాలండి. చూడండి, పిండిని అయితే రుద్దకూడదండి. అలాగే పైనుంచి వేసుకొని ట్యాప్ చేసుకుంటే పిండి అయితే అంతా పడిపోతుందండి ఆయిల్లో. చూడండి, ఇలా వేసుకోవాలి పిండిని అంతా. ఆ తర్వాత స్ట్రైనర్ తీసుకొని బూందీని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయాలండి. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి బూందీ అనేది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు బూందీని అయితే తీసేయాలండి. చూడండి, ఇలా బూందీ అంతా తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ని అంతా తీసేసి మనం పేపర్ వేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోవాలండి బూందీని అయితే. చూడండి, ఇప్పుడు ఇంకోసారి బూందీ వేసుకోవాలంటే ఈ గరిటెనైతే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే వాష్ చేసేయాలండి. సేమ్ ఇలానే గరిటె పెట్టి బూందీ గరిటె 2 చెంచాల పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, బూందీ అయితే ఎంత బాగా ముత్యాల్లాగా పడుతూ ఉంది. ఇలా పైనుంచి ట్యాప్ చేసుకుంటే పిండి మొత్తం ఆయిల్లో పడుతుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బూందీని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు బూందీ అయితే ఫ్రై అయిపోయింది, తీసేయాలండి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక కలర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బూందీ మిక్చర్ని అయితే వేసుకోవాలి. బూందీ గరిటెని వాష్ చేసేసి వేసుకోండి ఈ కలర్ అయితే. చూడండి, ఇది కానీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాము. బౌల్లోకి వేసుకుందామండి ఈ బూందీని అయితే.
ఆ తర్వాత ఫస్ట్ వేసిన బూందీ పిండిలో కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా యాడ్ చేసుకొని పిండిలో ఈ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఫుడ్ కలర్ని. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి ఈ కలర్ అనేది. చూడండి, గరిటెనైతే ఇలా బాగా క్లీన్ చేసుకొని బూందీని అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఎలాగైతే బూందీని వేసుకున్నామో సేమ్ అలానే బూందీని అంతా వేసుకోవాలండి. బూందీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ బూందీని అయితే తీసేయాలండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి అదే బౌల్లోకి వేసుకోవాలండి బూందీని అయితే. చూడండి, బూందీని అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. బూందీ చూడండి ఎంత రౌండ్గా వచ్చింది, ముత్యాల్లాగా కనిపిస్తుంది చూడండి. ఈ బూందీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి, కలర్స్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. ఇలా మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు పిండికి 1 కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీల్ని చీల్చి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బూందీలో బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఎలాంటి పాకం రానవసరం లేదండి, స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి పాకం అనేది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి బూందీని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బూందీ మిశ్రమాన్ని అంతా షుగర్ సిరప్లో బాగా కలుపుకోవాలండి. చూడండి, 1 నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బూందీలో బాగుంటుంది. ఈ నెయ్యినంతా బూందీలో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 గంటలు సైడ్లోకి పెట్టేయాలండి. షుగర్ సిరప్ అనేది బూందీ అంతా బాగా పీల్చుకుంటుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి ఇది బూందీని అయితే. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆ తర్వాత మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత బూందీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, షుగర్ సిరప్ని అంతా బాగా పీల్చుకొని బూందీ రెడీ అయిపోయింది. ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందామండి బూందీని. అంతేనండి, bakery style sweet boondi recipe అయితే కంప్లీట్ అయిపోయింది. గార్నిష్ చేసేదానికి ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఈ బూందీని. బూందీని అంతా ఇలా తీసుకున్న తర్వాత వాటర్ మెలన్ సీడ్స్తో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, bakery style sweet boondi recipe అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.